కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడుకు చెందిన కళ్యాణ్ రెడ్డి, పిఎల్ రావుల ఆధ్వర్యంలో సుమారు ఆరు వందల మందికి పైగా నాయకులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో ప్రశాంతిరెడ్డిని వారు శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. ప్రశాంతమ్మ మా మద్దతు నీకేనమ్మా అంటూ స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు కృషి చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ మైపాడ్ నుంచి ఈస్ట్ వెస్ట్ తెలుగుదేశం కార్యకర్తలు ఈరోజు ఇక్కడికి తండోపతండాలుగా రావడం జరిగింది. మా తమ్ముడు కళ్యాణ్ దీనికి వీళ్ళందరికీ ఎంతో సపోర్ట్గా ఉంటుంటాడు. ఆయన అందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళు రావాలని అడిగారు, అందుకని ఇక్కడ తీసుకొచ్చాను. నేను ఎందుకు పేటలో మండల కార్యకర్తల మీటింగ్ జరిగింది, వీళ్ళు రాలేకపోయారు. దానివల్ల మేము కూడా వెళ్ళాలి, ఇక్కడికి రావాలి, నన్ను చూడాలి అని చెప్పి ఈ మత్స్యకార సోదరులు అలా అలాగే ఇంకా ఊరు గ్రామస్తులు అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తుంటే నాకు అందరూ చెప్తుంట చెప్తున్నారు ఏదో ఆశించి వాళ్ళు ఇస్తున్నారని, కానీ వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంతో సంతోషిస్తుంది. వీళ్ళు ఏది ఆశించి రాలేదు ఇక్కడికి, ఎంతో అభిమానంతో ఇంత దూరం ఈ టైంలో మైపాడు గ్రామం నుంచి ఇక్కడికి వచ్చారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళందరూ తెలుగుదేశం కార్యకర్తలు నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఈరోజు ఈ యొక్క ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం నుంచి అశేషమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆరు వందల మందికి పైగా మా అభిమాన నాయకురాలు మా చంద్రబాబు నాయుడు గారు మా అభివృద్ధి కోసం పంపినటువంటి ఒక దుర్గామాత కావచ్చు, ఒక అపర శక్తి కావచ్చు, మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మద్దతు తెలియడానికి మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. మేము ఒకటే చెబుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో కల్లా అత్యధిక మెజార్టీ తెచ్చి మా ప్రశాంతమ్మని మేము భుజాల మీద మోసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఘనతను చాటుతాం. అదేవిధంగా అందరి యొక్క పార్లమెంటు సభ్యుల్లే కల్లా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ సాధించి ఈ యొక్క కోవూరు నియోజకవర్గం నుంచి, నెల్లూరు పార్లమెంట్ నుంచి విజయ కేతనం ఎగరేసి ఈ యొక్క ఆదర్శంగా నిలుస్తామని చెప్పుకొని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కూడా మద్దతుని ప్రశాంతమ్మ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేస్తూ సైకిల్ గుర్తుకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ యొక్క సంతోష సమయంలో ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా ప్రియతమ నాయకురాలికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరు జిల్లాలోనే పది పదిహేను వేల ఓట్లు ప్రభావితం చేయగలిగినటువంటి యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారిని ఈ మా యొక్క మా యొక్క అభిమాన పాత్రుడుగా మా యొక్క ఎప్పుడు ఎల్లవేళలా మా యొక్క శ్రేయస్సు కోరి మాకు సేవ చేసేటువంటి ఒక యువ నాయకుడి యొక్క ఆధ్వర్యంలో కూడా మేము పనిచేసి మా యొక్క నిజాయితీ, మా యొక్క ఆదర్శం నిరూపించుకునే దానికి మెజార్టీతోనే నిరూపిస్తామని కూడా మరొక్కసారి మీ అందరి హర్షధ్వానాల ద్వారా తెలియజేసుకుంటున్నామని చెప్పని సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, వర్ధిల్లాలి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.